Hi, hello, Namasthey andi. Welcome to my channel.
చూసారు కదండి, మొన్న మనం ప్లాన్ చేసినవి ఆవాలు వచ్చేసాయి ఫాస్ట్గా. అండ్ మీరు చూస్తే ఇక్కడ మెంతులు కూడా మొలకలు వస్తున్నాయి. ఇంకా ధనియాలే రాలేదు. నేను చెప్పాను కదండి ధనియాలు కొంచెం డిలే అవుతాయి. Because ధనియాలు మనకి డైరెక్ట్గా రైతు నుంచి కాకుండా ఎప్పుడో ప్యాక్ చేసినవి కదా, కొంచెం టైం పడతాయి. ఈ ధనియాల దగ్గరే అసలు ఒక్క మొలక కూడా రాలేదు. ఇందులో వేసిన మెంతులు కూడా ఇంకా రాలేదండి. చూడాలి మరి ప్రాసెస్ ఎందుకు లేట్ అయిందనుకో. ఓన్లీ ధనియాలే రాలేదు, మొలకలు ఒక్కొక్కటి వస్తున్నాయి ఒక్కొక్క దాంట్లో. కాకపోతే కొంచెం మీరు చూస్తే కొంచెం ఫంగస్ పట్టినట్టు అనిపించింది, అందుకనే ఎండలో పెట్టాను అనమాట. అంటే ఇప్పటి వరకు నేను ఎండలోకి తీసుకురాలేదు. అండ్ మరీ దగ్గరగా కూడా వేసేసాను అనమాట ఆవాలు అవి. అలా దగ్గరగా వేస్తే ఇగో ఇట్లా వచ్చేస్తాయి ఫంగస్. కానీ ఎండలో పెడితే ఇవి బయటకు వచ్చినప్పుడు ఫంగస్ కూడా ఒక మంచి బ్యాక్టీరియా కదండి. మరి అట్లా ఉంచేస్తే మొత్తం అంతా పాడైపోతుంది. కానీ లేదు అంటే చక్కగా మనకి మొక్కలు వచ్చేస్తాయి, ప్రాబ్లం లేదు. మీరు అట్లా ఫంగస్ వచ్చిందని అట్లా భయపడాల్సిన అవసరం లేదు. మంచిగా ఎండలో పెట్టేస్తే అవన్నీ పోతాయి అన్నమాట. అదే ఎందుకంటే దగ్గర దగ్గరగా చూసారా ఎంత దగ్గర దగ్గరగా వేసేసానో, దానివల్ల ఆ గ్యాప్కి అదే ఆ వాటర్ వేసినప్పుడు అవి రెండు అతుక్కొని అట్లాగా ఫామ్ అయిందనమాట. అంతే, ఇప్పటి వరకు అప్డేట్ అయితే ఇదేనండి. ఓన్లీ ఆవాలు నా మెంతులే వచ్చాయి. సో నెక్స్ట్ అప్డేట్ నేను మళ్ళీ మీకు ఇస్తాను.
మార్నింగ్ చూసాం కదండి, మార్నింగ్ యాక్చువల్గా కొంచెంగా చిన్న చిన్నగా వచ్చాయి కదా, ఎండలో పెట్టేశాను కదా ఫంగస్ లాంటిది కనిపించిందని. సో ఇట్లా చూస్తే మీరు ఆ మట్టిని విడదీసుకొని అనమాట, ఈవినింగ్ బాగా కనిపించాయి, అట్లా మర్చిపోయాను తీయడము. ఆ మట్టిని చూసారా ఎలా విడదీసుకొని వస్తున్నాయో మొక్కలు భలేగా. ఇవైతే చాలా ఎక్కువ వచ్చాయి. ఈ చాలా అంటే చాలా చూడండి ఎంత గుబురుగా. ఇదే మనం వేసుకున్న ఆవాల మొక్కలు అనమాట. దీనికే ఫంగస్ పట్టిందని చెప్పి నేను బయట పెట్టాను. ఎంత గుబురుగా వేసానో అంత బుజ్జి బుజ్జిగా చెప్పాను కదండి వేసినప్పుడే చాలా క్యూట్గా వస్తాయి అని చెప్పి మొక్కలు ఎంత క్యూట్గా ఉన్నాయి కదా భలే. 2 డేస్కే ఇట్లా వచ్చిందనమాట. నేను రేపు మళ్ళీ మీకు వెలుతురుగా ఉండేటప్పుడు నేను తీస్తానండి. థర్డ్ డే అండి. ఇక్కడ ఇందులో కొంచెం మొలకలు వచ్చేసాయి. ఇంకా చెప్పాను కదండి ఈ మెంతులు వస్తున్నాయి, కానీ ఈ ఏవైతే ధనియాలు వేసామో అవి రాలేదు. చెప్పాను కదండి ఆవాలు క్యూట్ క్యూట్గా భలే వచ్చేసాయని. చూడండి ఎంత బయటికి భలే వచ్చేసాయి గుబురుగా. ధనియాలు ఇది కూడా, ఇవి మెంతులు, ఇది కూడా ఆవాలే, మెంతులే వస్తున్నాయి. ఇట్లాగా అది చక్కగా భూమిలోంచి బయటికి ఎట్లా వచ్చినప్పుడు పగులుకుంటూ వస్తుందో భూమిని చీల్చుకుంటూ అట్లాగా బలిగా ఇట్లా చూసారా, ఇట్లా అన్ని దగ్గర అలాగే. ఇదిగోండి రకంగా ఇదంతా ఒక లేయర్ ఆఫ్ మట్టి వేసాం కదా, ఆ లేయర్ని ఎట్లా పైకి ఎత్తేసాయో చూడండి కింద నుంచి. ఇదంతా ఇక్కడ గ్యాప్ చూడండి, ఇక్కడ కూడా అలాగే. ఇలాంటివి చూసినప్పుడు భలే ఉంటుంది కదండి.
ఇలా దగ్గర నుండి అబ్జర్వ్ చేస్తూ చాలా బాగుంటుంది అన్నమాట. డే 4లో మళ్ళీ కలుద్దాం.
డే 4 అనమాట. మనకి మెంతులు కొంచెం పెద్దగా అయ్యాయండి. ఇక్కడ కూడా అంతే, ఇవన్నీ మెంతులు అనమాట. యాజ్ యూజువల్ మనకి ధనియాలు అయితే స్ప్రౌట్స్ రాలేదు. 1 2 ఇక్కడ అక్కడ ఒకటి వస్తున్నట్టుంది, మరి చూడాలి. ఇందులో అసలు బయటికి రానే రాలేదు. ఏదో ఒక అది వస్తుంది, మరి అది గడ్డి నాకు తెలిసినంత వరకు. ఇక్కడ కూడా ఒకటి వస్తుంది. చెప్పాను కదండి, ధనియాలు యాక్చువల్గా పాతవి అయిపోయినా లేదంటే అది బాగా ఓల్డ్ అయిపోతే మాత్రము ధనియాలు రావు. సో ధనియాల కోసం వెయిట్ చేయాలి. అక్కడ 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 వస్తున్నాయి. మరి ధనియాలు గడ్డో తెలియదు కదా పైకి వచ్చే వరకు. ఆవాలు ఒక విత్తనం పడిపోయినట్టుంది ఇందులో, ఆవాలు వస్తున్నాయి ఇక్కడ కూడా. సో మళ్ళీ ఇది మనకి మెంతికూరే. ఆవాలు చూసారా అండి, అసలు ఆ మొక్క చూడడానికి ఎంత క్యూట్గా ఉంది కదా. నాకైతే భలే ఇష్టం ఈ మొక్కలు. మైక్రోగ్రీన్స్లా తినేయచ్చు. అండ్ ఈ మొక్క అయితే ఒకటి అట్లా ఉంచేసాం అనుకోండి, కొన్ని రోజులకి ఆకులు వాడుకోవచ్చు, మైక్రోగ్రీన్స్లా వాడేసుకోవచ్చు. ఇవి మైక్రోగ్రీన్స్లా వాడేసుకోవచ్చు అండి. లేదంటే అలాగ 1-2 మొక్కలు పక్కన ఒక చిన్న కుండీలో వేసామనుకోండి, అదేంటంటే పెరిగిన తర్వాత ఆ పువ్వులు బాగుంటాయి, బొకేలాగా యూస్ చేసేసుకోవచ్చు. తర్వాత కాయలు వస్తాయి, ఆ కాయల్ని ఎండబెడితే మనకి ఆవాలు వస్తాయి అన్నమాట. మళ్ళీ చాలా పెద్ద ప్రాసెస్ అది. దానికన్నా ఇట్లాగా ఎంతవరకు బాగుంటే అంతవరకు ఉంచేసుకొని మైక్రో గ్రీన్స్ లాగా సాలెడ్స్లో కానీ లేదంటే పప్పులో కానీ వేసుకొని తినేయండి. చాలా అంటే చాలా అదిరిపోద్ది. నెక్స్ట్ వీడియోలో నేను యాక్చువల్గా ఇవి అన్నీ గ్రో అయిన తర్వాత మళ్ళీ సెకండ్ సెషన్లో ఏం చేద్దాం అనుకుంటున్నానంటే గోధుమ గడ్డి పెంచుదాం అనుకుంటున్నాను. సో ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. మళ్ళీ మనం డే 5లో కలుద్దాం. ప్రోగ్రెస్ ఎలా ఉందో మీకు డే 5 చూపెడతాను. డే 5 అండి. ఈరోజు ఇట్లా ఉన్నాయన్నమాట. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కొంచెం పెరిగిన తర్వాత నీళ్లు పైనుంచి వేయకూడదండి, ఆకులకు ఫంగస్ వచ్చేస్తుంది అనమాట. సో నేను అది ఇలా పక్కకి ఇలాగా వేసి పక్క నుంచి నీళ్లు అలా చుట్టూ నీళ్లు పోయాలన్నమాట. కాకపోతే నేను అట్లా చేయలేదు, దానివల్ల పాపం ఎంతో గుబురుగా పెరిగింది అనుకున్నాను కదా, నా దిష్టే తగిలేసింది దీనికి. సో ఇటువైపు అంతా ఫంగస్ పట్టేసింది అనమాట. అందుకనే నేను ఇట్లా పెట్టాను, ఎండలో తగులుతుంది చక్కగానే, కొంచెం తగ్గింది ఫంగస్ అది. కాకపోతే గుబురుగా ఉండేది పాడైపోయింది, కొంచెం బాధేసింది. అందుకనే ఏం చేయాలంటే ఇలా వంచి కార్నర్ నుంచి నీళ్లు చుట్టూ పోయాలన్నమాట. కానీ ఏమవదు, రేపటికల్లా సెట్ అయిపోతుంది. పైనుంచి ఇంకా నీళ్లు చిలకరించడం మానేసి పక్కనంతా నీళ్లు పోసుకోవాలన్నమాట. ఇదిగోండి మెంతులు అయితే ఇదిగోండి వచ్చేసాయి.
ఇదిగోండి, దీన్నైనా ఇంకా ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఎలా అంటే ఇలా వంచి ఇట్లా నీళ్లు పోయాలి. ఈ సైడ్ అంతా ఇట్లా ఇట్లా ఉంచి ఇదంతా నీళ్లు పోయాలి. అలాగే ఇదంతా ఇలా ఉంచి ఇదంతా ఇలా ఉంచి ఇలా అంతా, అంటే ఇలా స్లాంట్గా పెట్టి ఇలా వంచి పోయాలన్నమాట. నీళ్ళు మధ్యకంతా వెళ్తాయి. సో ఇది వచ్చి ఇదిగోండి, అక్కడ అక్కడ ఒక్కొక్క కొమ్మ వస్తుంది, అది ఒక్కొక్క సీడు కొంచెం పైకి వస్తుంది. నేను అనుకోవడం అవే అనుకుంటున్నాను, చూడాలి. ఒకటి ఒకటి పెరుగుతోందిగా, గడ్డి పెరుగుతుందో అది పెరుగుతుందో చూడాలి. ఇదైతే గడ్డిలాగే అనిపించింది ప్రస్తుతం, చూసుకోవాలి. ఇదండి ఇప్పటికి అప్డేటు. ఇది ఒక్కటే కొంచెం బాధేసింది, నిన్నటి వరకు ఎంతో గుబురుగా ఉంది. చూసుకోలే, సాయంత్రం వాటర్ పోసేసాను అనమాట. ఇలాగా ఎండగా ఉంది కదా, ఆకులు వాటర్ లేకపోతే మళ్ళీ వాడిపోతాయని స్ప్రింకిల్ చేశాను అనమాట. చూస్తే ఇలా అయిపోయింది, నాకు కొంచెం బాధేసింది. ఇవి భలే బటర్ఫ్లై వింగ్స్లా ఉంటాయి అన్నమాట, అందుకనే నాకు ఇవి చాలా ఇష్టము. ఇవన్నీ ఇంకా నార్మలేనండి. బాగా మట్టిలో పెరిగింది చూసారా, కుండీలో పెట్టింది చాలా రూట్స్ కిందకి వెళ్ళినట్టున్నాయి. చూడాలి, ఇవి మంచిగా పెరిగితే బాగుంటుంది. కానీ చూసారా ఇప్పుడే వాడిపోయినట్టు అనిపిస్తుంది.
అంటే ఇవి కొంచెం లోపలికి వేసాను కదా, అందుకని ఇవి మొక్కలు ఇలా వచ్చేసినప్పుడు అందుకనే గుబురుగా వేసుకోకూడదు, పల్చగా వేసుకుంటే ఏమవుతుందంటే మీకు గాలి తగులుతుంది. ఇవి దగ్గరగా కాస్తాయి కాబట్టి గాలి తగలక మీకు అట్లా ఉంటుంది. అప్పుడప్పుడు ఇట్లా ఇట్లా అంటూ ఉంటే మీకు గాలి లోపలికంతా వెళ్ళి, అంటే కొంచెం ఎత్తులో పెట్టట్లేదు కదా, ఇక్కడ గాలి కూడా లేదు. ఇట్లా పెట్టుంటే ఇలా పెడదాం, ఇలా పెట్టుంటే బాగుండేది కొంచెం మొత్తం అంతటికి. ఇలా పెడితే కొంచెం గాలి తగులుతుంది. కానీ ఏదైనా ఇంత గుబురుగా వేయడం వల్ల నాదే మిస్టేకు, అంటే మరి ఇంత గుబురుగా వేసేసాను ఆ రోజు. విడివిడిగా వేయాల్సింది మెంతులు వేసినట్టు. ఆవాలు కదా చిన్న చిన్నవి కనిపించలేదు, అందుకనే ఆవాలు అట్లాంటివి ఏం చేస్తారంటే ఇసుకలో వేస్తారనమాట. ఇసుకలో వేస్తే ఇసుక గ్యాప్తో పడతాయి అన్నమాట. ఇసుకలో వేస్తే ఏమవుతుందంటే మొత్తం ఇసుకతో కలిపి వేస్తారనమాట. అప్పుడు చల్లితే ఇసుక కొంచెం పడుతుంది, ఆవం కొంచెం పడుతుంది, అట్లా అలాంటి గింజలు కొంచెం పడతాయి అన్నమాట. అంత చిన్నవి నువ్వులు వేసిన, గోంగూర వేయడానికి మనం తెచ్చుకుంటాం కదండి, ఏవైనా చిన్న చిన్న విత్తనాలు ఉండేటప్పుడు ఇసుకలో మిక్స్ చేసి అప్పుడు అట్లా చల్లితే ఏంటి అంటే కొంచెం మంచిగా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. నేను డైరెక్ట్గా వేసేసాను కదా, ఒకే దగ్గర పడిపోయి ప్రతి ఆవాలకి మొలకలు వచ్చేటప్పటికి ఇలా దగ్గర దగ్గరగా అయిపోయింది, గాలి తగలక అంతే. మీరు నెక్స్ట్ టైం వేసుకునేటప్పుడు ఇసుకలో వేసి వేసుకోండి. చాలా అంటే చాలా విడివిడిగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఎలాగా మెంతులు వచ్చాయో అలా వస్తాయన్నమాట. అండ్ ఇంకొకటి కూడా ఏంటంటే మెంతులకి కాడలు లావుగా ఉంటాయి కాబట్టి అంటే ఆ సీడ్ కూడా పెద్దగా ఉంటుంది, అందుకనే ఆ గ్యాప్ అనేది తీసుకుంది. కానీ ఇవి పాపం చిన్న చిన్న సీడ్స్ కదా, తీసుకోలేకపోయాయి అన్నమాట. అందుకని
సో మొత్తానికి ఏముంది, వస్తాయి అవే, ఖచ్చితంగా వస్తాయి. మైక్రో గ్రీన్స్ కింద ఎట్లాగో కట్ చేసేస్తాం కాబట్టి గొడవ లేదు. నేను అనుకోవడం ఇట్లా దీంట్లో వేరేగా దీంట్లో వేరేగా ఒక మొక్క వచ్చింది కదా, ఈ రెండింటిని నేను పెద్దగా అయ్యే వరకు ఉంచుదాము, ఎంతవరకు అవుతుందో చూద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవి చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఆకులే చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో, దీని పువ్వులు ఇంకా బాగుంటాయి అన్నమాట. ఎల్లోగా చాలా అంటే చాలా బాగుంటాయి. బొకేగా భలే యూస్ చేసుకోవచ్చు అన్నమాట. అది ట్రై చేస్తాను, నాకు ఎంత నచ్చుతాయో ఇవి. సో చూద్దాం. ఎంత మాట్లాడినా మాట్లాడుతూనే ఉండాలనిపిస్తుందండి మొక్కల గురించి. చూడండి అసలు ఇంత క్యూట్గా ఉన్నాయి, అసలు వీటిని వదిలిపెట్టి కూడా వెళ్ళాలనిపించట్లేదు కదా. మళ్ళీ మనం డే 6లో కలుద్దాం.
Hello అండి, ఫైనల్లీ ఆవాలు హార్వెస్ట్ చేసేసాను అనమాట. ఇదిగోండి ఎంత ఎంత వచ్చాయో చూసారా, ఇవన్నీ వేయలేదాన్ని. అక్కడక్కడ చిన్న చిన్న ఆకులు ఉన్నాయి రండి. ఇది ఇంకొకటి, కానీ చాలా బాగా అయింది. ఇప్పుడు నేను ఇవి దోశల్లో వేసేస్తాను అనమాట. పప్పులో కూడా వేసుకోవచ్చు, పొద్దున్న కదా, దోశల్లో వేసేసి కొంచెం చిన్న చిన్నగా కట్ చేసేసి దోశల్లో వేసేస్తాను. ఇంతకన్నా మళ్ళీ ఇంకా పెద్దగా అయినా కూడా బాగోవు అనమాట, అందుకని ఇప్పుడే వేసేస్తాను. కొన్ని ఉంచుతున్నాను అనమాట, 2-3 మొక్కలు ఉంచుతానని చెప్పాను కదా, అవి మాత్రం ఒక్కొక్కటి వచ్చింది ఉంచాను అనమాట. అది ఎంతవరకు ఎదుగుతుందో చూసి అది ఇంక ఎదగట్లేదు అంటే ట్రై చేయను. మళ్ళీ నేను మైక్రోగ్రీన్స్ వేస్తాను. ఈసారి వాటర్లో వేయడానికి ట్రై చేస్తాను. వాటర్లో వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట, అంటే పురుగు అది రాకుండా కూడా ఉంటుంది. మీరు జస్ట్ వాటర్లో కూడా ట్రై చేయొచ్చు. వాటర్లో వేస్తే ఇంకా మంచిగా ఇంకా ఫ్రెష్గా కనిపిస్తుంది అనమాట. ఈ మట్టి అట్లా అంటుకోకుండా వాటరే కాబట్టి. కాకపోతే మట్టిలో వేస్తే కొంచెం దానికి పోషకాలు అవి వస్తాయి అంతే, డిఫరెంట్గా అంతే. ఓకేనండి, నెక్స్ట్ నేను మెంతికూర హార్వెస్ట్ చేసి కూడా చూపెడతాను. తర్వాత ఇంకా నాకైతే ఇవి రాలేదు, ధనియాలు, అవి కూడా వస్తే చూపెడతాను. అంతేనండి, మళ్ళీ మనం కలుద్దాం. ఇదిగోండి మెంతికూర కూడా నేను హార్వెస్ట్ చేసేసాను. మైక్రో గ్రీన్స్ కింద హార్వెస్ట్ చేశాను అనమాట నేను, దానికోసమే వేసుకున్నాను నేను. నాకైతే 10 డేస్కి వచ్చింది ఇది, ఇంక ఇంతకన్నా అవదని చెప్పి తీసేసాను అనమాట. నేను చూసారు ఎండాకాలంలో టర్న్ అయిపోతుంది కలరు, వాటర్ ఎక్కువైనా ఇదైపోతుంది, ఎండ ఎక్కువైనా ఇదైపోతుంది అనమాట. సో అందుకని తీసేసాను. అంతేనండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.